జోన్ రెండు పరిధిలో ఆరు కొత్త ఫైర్ స్టేషన్ల ఏర్పాటుకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించామని అగ్నిమాపక శాఖ డైరెక్టర్ జనరల్ పివి రమణ తెలిపారు. రాజమండ్రిలో జోన్ రెండు సమీక్ష సమావేశాన్ని ఆయన నిర్వహించారు. కాకినాడ, తూర్పు, పశ్చిమ గోదావరి, అంబేద్కర్ కోనసీమ, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలకు సంబంధించిన అగ్నిమాపక శాఖ అధికారులతో ఆయన సమావేశమై పనితీరును సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. జోన్ రెండు పరిధిలో ప్రస్తుతం యాభై ఫైర్ స్టేషన్లు, రెండు అవుట్ పోస్టులు ఉన్నాయన్నారు. ఇవే కాకుండా పదిహేనవ ఫైనాన్స్ కమిషన్ ద్వారా రెండు ఫైర్ స్టేషన్లు మంజూరయ్యాయని పేర్కొన్నారు. జోన్ రెండు పరిధిలో ఏడాది ఎప్పటి వరకు ఒక వెయ్యి నాలుగు వందల తొంభై ఎనిమిది అగ్ని ప్రమాదాలు జరిగాయని, రెండు వందల ఎమర్జెన్సీ కాల్స్ వచ్చాయన్నారు. వీటిలో నూట ఎనిమిది కోట్ల రూపాయల విలువైన ప్రజల ఆస్తిని కాపాడమని, అలాగే యాభై ఒక్క మంది ప్రజల ప్రాణాలు రక్షించగలిగామన్నారు. రాష్ట్ర విషయానికి వస్తే రాష్ట్రంలో కొత్తగా పదిహేడు నూతన అగ్నిమాపక కేంద్రాల ఏర్పాటుకు పదిహేను ఫైనాన్స్ కమిషన్ ద్వారా అనుమతి లభించిందన్నారు. అంతేకాకుండా మినీ రెస్క్యూ టెండర్లు ఐదు, అడ్వాన్స్డ్ వాటర్ టెండర్లు యాభై, వాటర్ బ్రౌజర్లు ఇరవై, కాన్వాయ్ వెహికల్స్ నలభై, ఇతర ఫైర్ వాహనాలు నలభై ఆరు, మొత్తం నూట అరవై ఒకటి వాహనాలు టెండర్స్ పిలవడం జరిగిందన్నారు. త్వరలోనే వెహికల్స్ అందుబాటులోకి రాబోతున్నాయన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గత ఆరు సంవత్సరాలుగా అసంపూర్ణంగా నిలిచిపోయిన ముప్పై ఆరు అగ్నిమాపక కేంద్రాల నూతన భవనాల యొక్క నిర్మాణం పూర్తి చేయడానికి ప్రస్తుతం ప్రభుత్వం నిధులు మంజూరు చేసిందని, ఆ పనులు తుది దశలో ఉన్నాయన్నారు.
నమస్కారాలండి. ఈరోజు జోన్ టూ అంటే నేను సిక్స్త్ ఆఫ్ ఆగస్ట్ ఛార్జ్ తీసుకున్నాను. ఇన్ఛార్జ్ డీజీగా తీసుకున్నప్పటి నుంచి వేరియస్ యాక్టివిటీస్ పైన వర్క్ చేస్తున్నాము. జోన్ వన్ రివ్యూ మీటింగ్ అయిపోయింది. ఈరోజు జోన్ టూ రివ్యూ మీటింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మా టాస్క్ ఏంటంటే ఫైర్ స్టేషన్స్ లెవెల్లో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది అంటే మినిమం బేసిక్ ఎక్విప్మెంట్ స్ట్రెంథన్ చేయడానికి, తర్వాత మ్యాన్ పవర్ చాలా వరకు డెఫిషియన్సీ ఉంది, ఆ డెఫిషియన్సీని ఎట్లా ఓవర్కమ్ కావాలని, అదేవిధంగా వెహికల్స్ను అప్కీప్ చేసుకోవాలి. అంటే at any given time vehicles వెళ్ళిపోవడానికి, ఎమర్జెన్సీ వెహికల్స్కి ఎక్కడే కానీ రిపేర్స్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకోకుండా, బ్రేక్ డౌన్ కాకోకుండా ఉండడానికి ఒక మెకానిజం వర్కౌట్ చేశాము. అదేవిధంగా డీజిల్ ఇష్యూస్ చాలా ఫైర్ స్టేషన్ లెవెల్లో ఉన్నాయి. ఈ బడ్జెటరీ ఇష్యూస్ వలన వాటిని ఎట్లా ఓవర్కమ్ కావాలనే దానిపైన వర్కౌట్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ డ్యూరింగ్ ఈ రెయిన్స్ సైక్లోన్ సీజన్స్లో మనకి ఈ east west erstwhile east west జిల్లాలు మాకు ఈ గోదావరి బెల్ట్ ఆ పక్కన ఈ పక్కన అప్ టు ఇప్పుడు మనకు న్యూ మండల్స్ యాడ్ అయినాయి కదా, కూనవరం, కుక్కవరం, అక్కడ వరకు కూడా మాకు ఎప్పుడు ఎవ్రీ టైం బాగా ఈ రెయినీ సీజన్స్లో టఫెస్ట్ టాస్క్ ఉంది మాకు. దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలనేసి మా ఆఫీసర్స్ డిస్కస్ చేయడం జరిగింది. అంటే మాకు కావాల్సిన బోట్లు అయితేనేమి, స్విమ్మర్స్ అయితేనేమి, అది ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు east west erstwhile east west తీసుకుంటే అందరికీ ఫిఫ్టీ ఫైవ్ బిలో ఉన్న వాళ్ళందరికీ స్విమ్మింగ్ వచ్చు. Basic swimming training program complete చేశాము.
ఇప్పుడు అడ్వాన్స్ ట్రైనింగ్ వాళ్ళకు ఇన్ ఇవ్వాలనే ఉద్దేశంతో వర్కౌట్ చేస్తున్నాం. ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఆక్వా డెవిల్స్ మన కృష్ణా మన మన ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉంటుంది, అక్కడ స్టార్ట్ చేయబోతున్నాం. అంటే వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్ కూడా ట్యాకిల్ చేయడానికి అవకాశం ఉండే డీప్ వాటర్ స్విమ్మింగ్ కానీ, స్కూబా ట్రైనింగ్ కానీ ఇవన్నీ చేయాలనేసి టాస్క్ తీసుకున్నాం. దానికి ఒక కోచ్ను కూడా ఐడెంటిఫై చేసి చేస్తున్నాము.